బెల్లంపల్లి మున్సిపల్లో అవిశ్వాసంపై ప్రారంభమైన సమావేశం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపల్లో అవిశ్వాసం మొదలైన సమావేశంలో 20 మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. అవిశ్వాసం వీగిపోయే అవకాశం ఉంది. అవిశ్వాసానికి సరైన సభ్యులు లేకపోవడంతో తిరిగి మధ్యాహ్నం 2 గంటలకు అవిశ్వాసం జరగనుంది. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.